హాయ్ అండి. ఇవన్నీ మొక్కలన్నీ ఇలా వర్షం తగ్గింది కదా, మళ్ళీ మొక్కలన్నీ సరి చేసుకోవాలి. ఈలోపు మా అమ్మ పండు వీడియో తీస్తుంది, ఒకసారి చూడండి మొక్క. ఇది వాము మొక్క. ఇదిగోండి అలోవెరా చిన్న చిన్ని ఇదిగోండి పిలకలు వస్తున్నాయి. ఈ అలోవెరా ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ టైంలో ఇంకా అంటే ఈగలు వస్తున్నాయి, మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి ఈగలు నుసుములు అవన్నీ రాకుండా ఉంటాయి. అలోవెరా వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదా, తెలుసు కదా అందరికీ. ఇది మన ఇంట్లో ఉంటే చాలా మంచిది. చూడండి ఉంది పెద్ద చెట్టు, అది పడిపోయి ఉంది. ఇది వాము మొక్క, ఇది కూడా పట్టించుకోక వర్షాలకి పడిపోయింది. మళ్ళీ వీటన్నిటిని సరి చేసుకోవాలి. ఇటు వచ్చి ఇదిగోండి ఈ మొక్కలు చూసారా, ఇవి ఊరికే ఇలా మనం ఇది తీసి ఇలా పాతేమనుకోండి కుండీలో, ఊరికే మలిసిపోతాయి. చూడండి ఇవన్నీ ఇలా వచ్చేసి ఉన్నాయి, తీయాలి వీటన్నిటిని వేరే మార్చాలన్నమాట.
రూట్స్ వచ్చేసినాయి చూడండి ఎంత బాగున్నాయో.
పడిపోయి ఇలా
షోకేస్కి సూపర్ ఉంటుందండి.
ఇదిగోండి ఇదిగో ఎలా ఇవన్నీ తీసి వేరే మార్చాలి.
రూట్స్ ఇవిగోండి.
ఇది కూడా అంతేనండి, పాకుతుంది. నేను మామూలుగా దీన్ని ఏమంటారు ఇండోర్ ప్లాంట్ ఏమో అనుకున్నా, కానీ ఇది కూడా పాకుతుంది. పాకుతుందని ఇది ఇలా
కర్ర అయితే కట్టాము,
కర్ర కట్టి ఇలా కట్టాము. చూసారా ఎంత బాగుందో,
ప్లాస్టిక్ లాగా ఉందండి ఆకు, కానీ ప్లాస్టిక్ కాదు.
ఎక్కువేం కాదు కానండి, చిన్న చిన్న మొక్కలే. చూడండి మా మొక్కలు చూడండి. ఇక్కడ వచ్చి పసుపు మొక్క.
నేను ఇక్కడ కూర్చొని మొక్కలన్నీ చూసుకుంటున్నా, ఏం చేయాలి. ఇగో చూడండి ఎలా పడిపోతుందో.
చాలా పెద్దగా బారుగా వచ్చిందండి.
మళ్ళీ వేరే వేరే అసలు ఊరిని ఇలా తుంపి ఈ చివర్లు పెడితే చాలండి, వచ్చేస్తుంది.
పెట్టాం అంతే అండి. చిన్న మొక్కే పెట్టాం చిన్నగా. ఈ తలలు ఉంటాయి కదా, ఈ హెడ్ వరకు తీసేసి పెట్టాం అంతే.
ఇదిగోండి
చూడండి ఎంత బాగా పెరిగిందో.
బజ్జీలు వేసుకుంటే భలే ఉంటుందండి. ఇవన్నీ తీసేస్తున్నా ఇప్పుడు వేరే కుండీలో పెట్టాలని.
మీకు చూపిద్దామని.
అమ్మాయి ఏమో వీడియో తీస్తుంది. ఇప్పటికి వర్షం తగ్గిందండి 10 రోజుల తర్వాత. ఎంత ఎండ వచ్చినా ఉంటాం కానీ వర్షం అయితే మరి అన్నిటికీ ఇబ్బందే కదా. ఇదిగోండి అక్కడక్కడ అంటే ఆ కుండీల్లో మొలిచిన వంగ మొక్కలే పెట్టాను ఇలాగా. చూసారుగా, ఇవి కూడా అంతేనండి వంగ మొక్కలు. చూద్దాం, ఇంకా ఉన్నాయి కింద అక్కడ పడిమో, అవి కూడా పెట్టాలి వేరే వేరే కుండీల్లో. మట్టి కూడా పాడైపోయింది, కంపోస్ట్ తయారు చేసాం కానీ తడిసిపోయింది. ఓకేనండి, ఇలా
ఈరోజు వీడియో అయితే ఇదేనండి. సో అంజూర్ అయితే ఇలా బాగా హైట్ అయిపోయిందండి, అందుకే కట్ చేసాం. కాయలు అయిపోయాక మళ్ళీ చిగుర్లు వచ్చింది. ఇదేమో మల్బరీ. సో ఇదిగోండి మల్బరీస్ అయితే వచ్చాయి చూసారా. ఇదిగోండి పెద్ద అలోవెరా, ఇది పడిపోయింది. అమ్మమ్మ చెప్పారు కదా ఇందాకడ. కాయలు అయితే పండిపోయి రాలిపోతున్నాయండి. వర్షం పడుతుంది కదా, అసలు బయటికి రాలేదు. ప్యారెట్స్ అయితే తిన్నా, వాటికి నచ్చినవి తిన్నాయి, నచ్చినన్ని.
ఇదిగోండి జామ చెట్టు చూసారా ఎక్కడ మొలిచిందో దారిలో. సరే అండి, ఓకే. మరి మా మొక్కలన్నీ ఒకసారి చూసేసి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.
Thanks అండి.